హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఇంకా అందరూ ఏమేమి చేస్తున్నారు, ఏ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నారు ఏంటి? నేనైతే ఈరోజైతే నా మార్నింగే లేసాను. ఇంకా పనులను చేసేసి ముగ్గేసుకొని నా పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ అయితే చేస్తున్నాను నేను. నాకైతే ఈరోజు డ్యూటీ కూడా ఉంది, అందుకని చెప్పేసి పూజ చేస్తున్నా. ఇంకా దేవుణ్ణి అయితే నేనైతే మనం అందరం బాగుండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాను అండి. నేనైతే అదే మొక్కుకున్నాను నేను. ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఈరోజు బాబా ఆశీస్సులతో అందరికీ ఈ ఇయర్ మొత్తం మంచిగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Once again happy new year అండి. Thank you for watching. Bye.